హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. తాజాగా మన ఏపీ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. ఈ వీడియోలో మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తాను. సో మనకు బంగాళాఖాతంలో ఈ కోస్తాంధ్ర తీరాల వెంబడి ఉపరితల ఆవర్తనం అయితే ఒకటి కొనసాగుతూ ఉందని వాతావరణ శాఖ అధికారులు నిన్నటి రోజున అప్డేట్ అయితే విడుదల చేశారనమాట. సో ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో గత రాత్రి నుంచి కూడా కొన్ని కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఒక మోస్తరుగా వర్షాలు అనేటువంటివి అయితే కురుస్తూ ఉన్నాయి. అయితే ఇదిలా ఉండగా మనకు ఈ తమిళనాడు తీరాలకి ఆనుకొని కూడా మరొక ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతున్నట్లు చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే వీటి రెండింటి ప్రభావాలతో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాల్లో రానున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లో వాతావరణ పరిస్థితులు అనేటువంటివి ఎలా ఉండబోతున్నాయి, ఎక్కడెక్కడ భారీ వర్షాలు కుడి కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, ఎక్కడెక్కడ మోస్తరుగా వర్షాలు కురుస్తాయి, ఈ వివరాల గురించి అయితే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అందజేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసేసి నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే సో మనకు బంగాళాఖాతంలో ఈ కోస్తాంధ్ర ప్రాంతాల వెంబడి ఉపరితల ఆవర్తన ద్రోణి అయితే కొనసాగుతూ ఉందన్నమాట. ముఖ్యంగా వచ్చేసి ఈ యొక్క ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఈరోజు మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా వాతావరణం అనేటువంటిది ఎలా ఉండబోతుంది, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ వర్షాలు అనేటువంటివి అత్యధికంగా కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, ఎక్కడెక్కడ మోస్తరుగా వర్షాలు కురుస్తాయి, ఆ వివరాల గురించి అయితే కొంచెం బ్రీఫ్గా అయితే డిస్కస్ చేసుకుందాం. మీరు కనుక ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఈ యొక్క శాటిలైట్ ఇమేజెస్లో వెదర్కు సంబంధించినటువంటి శాటిలైట్ ఇమేజెస్లో ఓకేనా. సో ఇది మనకు గత రాత్రికి సంబంధించినటువంటి weather report అనమాట. ఓకేనా, ఇక్కడ చూడొచ్చు మ్యాక్సిమం వచ్చేసి ఈ యొక్క దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అండ్ అదేవిధంగా ఉత్తర కోస్తాంధ్ర ప్రాంతాలు, వీటిల్లో అక్కడక్కడ కూడా ఒక మోస్తరుగా వర్షాలు అయ్యేటువంటివి అయితే కురవడం జరిగిందనమాట. ఈ నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, దాని తర్వాత ఇక్కడ కడప, ఓకేనా, ఈ కృష్ణా, గుంటూరు, ఏలూరు, విజయవాడ వరకు అండి. ఓకేనా, ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది బ్లూ కలర్లో. సో ఇకపోతే తాజాగా ఈరోజు మార్నింగ్ మనకు వెదర్ అనేటువంటిది అయితే ఎలా ఉండబోతుంది, సో దాని తర్వాత వచ్చేసి ఎక్కడెక్కడ ఈ యొక్క అల్పపీడనాల ప్రభావంతో వర్షాలు అనేటువంటివి అయితే కురవబోతున్నాయి ఎక్కువగా అనే విషయం గురించి అయితే చూద్దాము. సో ఈ అల్పపీడనం వచ్చేసి మనకు ఈ కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర ప్రాంతాలు ఈ దిశకైతే కొనసాగుతుందని మనకు నిన్నటి రోజున సారీ మొన్నటి రోజునైతే అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఓకేనా. సో అయితే ఇక్కడ ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం అనేది మనకు కొంచెం కొంచెంగా బలపడుతూ సో ఈ దిశగా మన ఏపీ రాష్ట్రంలో ఉన్నటువంటి దక్షిణ కోస్తాంధ్ర అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటి దిశగా అయితే కదులుతూ వెళ్ళడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ ఏర్పడినటువంటి ఉపరితల ఆవర్తనం అనేటువంటిది కొంచెం కొంచెంగా కదులుతూ సో ఇటు ఇటు సైడ్కి అయితే వెళ్తుంది అనమాట. ఓకేనా? దానికి సంబంధించినటువంటి శాటిలైట్ ఇమేజెస్ కూడా చూపిస్తాను మీకు. ఓకేనా? సో కాబట్టి మ్యాక్సిమం వచ్చేసి మనకు ఈరోజు మార్నింగ్ నుంచి కూడా వర్షాలు అనేటువంటివి ముఖ్యంగా ఈ యొక్క ఉత్తరాంధ్ర ప్రాంతాలు, ఈ కృష్ణా, గుంటూరు, ఏలూరు, విజయవాడ, విజయనగరము, దాని తర్వాత ఒంగోలు కావచ్చు, చీరాల, నెక్స్ట్ వచ్చేసి నెల్లూరు, కావలి, ఇటు సైడ్ వచ్చేసి తిరుపతి, చిత్తూరు, అనంతపురము, ఓకేనా, ఈ కడప, రాజంపేట ఈ యొక్క జిల్లాల్లో కూడా కొన్ని చోట్ల మాత్రము ఉరుముల మెరుపులతో కూడుకున్నటువంటి వర్షాలు అయితే సంభవించేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. బట్ కొన్ని కొన్ని చోట్ల మాత్రం ఒక మోస్తరుగా వర్షపాతం అయితే నమోదవుతుంది అనమాట. సో ఇది మనకు కొంచెం కొంచెంగా కదులుతూ ఇటు సైడ్ వెళ్ళే కొద్దీ కూడా ఈ జిల్లాల మీదకైతే పూర్తిగా అయితే రావడం అయితే జరుగుతుంది మనకు. ఓకేనా? సో అప్పుడు ఈ ఉపరితల ఆవర్తనం అనేటువంటిది కొంచెం కొంచెంగా ఇటు సైడ్ కదిలే కొద్దీ వర్షపాతం కూడా ఎక్కువగా నమోదవుతూ ఉంటుంది అనమాట. అండ్ అదేవిధంగా ఈ యొక్క తమిళనాడు తీరాలకు ఆనుకొని కూడా మనకు ఉపరితల ఆవర్తన ద్రోణి అయితే కొనసాగుతుంది. సో మ్యాక్సిమం ఇది కూడా వచ్చేసి ఈ దిశగానే కదిలేందుకు అవకాశాలు కూడా ఉండొచ్చని చెప్తూ ఉన్నారనమాట. ఓకేనా? సో ఇక్కడ కనుక అబ్జర్వ్ చేసినట్లయితే మీరు ఈ యొక్క శాటిలైట్ ఇమేజెస్లో, ఓకేనా, సో ఇది మనకు ఈరోజు సాయంత్రం నాటికి ఈ అల్పపీడనాలన్నీ కూడా మ్యాక్సిమము ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ జిల్లాల వైపు అయితే వచ్చేసాయి అనమాట. ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఓకేనా? సో కాబట్టి మ్యాక్సిమం వచ్చేసి మనకు ఈ విజయవాడ కాడి నుంచి ముఖ్యంగా ఈ తిరుపతి, చిత్తూరు, అనంతపురం ఈ డిస్ట్రిక్ట్స్ వరకు అయితే అక్కడక్కడ కొంచెం మోస్తరుగా నుంచి భారీ వర్షాలు అయితే కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. ముఖ్యంగా వచ్చేసి తిరుపతి, నెల్లూరు, ఈ కడప, రాజంపేట ఈ యొక్క పరిసర ప్రాంత సమీపాల్లో కూడా ఎక్కువ అత్యధికంగా వర్షపాతం అనేటువంటిది నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. ఓకేనా? సో మీకు దానికి సంబంధించిన ఇమేజ్లో కూడా మీకు ఇక్కడ రిపోర్ట్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడక్కడ కొంచెం భారీగానే వర్షాలు అయితే కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. ఎందుకంటే ఈ అల్పపీడనం అనేటువంటిది మన ఏపీ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలను దాటాక సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలకైతే వెళ్ళడం జరుగుతుంది అనమాట. సో ఇది ఈ దిశగా కదులుతూ మనకు ఈ అరేబియా సీస్లో అయితే కలిసిపోవడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఆల్మోస్ట్ ఈ రెండు అల్పపీడనాలు తీసుకోండి, ఈ తమిళనాడు తీరాలకు ఆనుకొని ఏర్పడినటువంటి అల్పపీడనము అండ్ అదేవిధంగా ఈ ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర ప్రాంతాలకు ఆనుకొని ఏర్పడినటువంటి అల్పపీడనాలు రెండు కూడా మనకి ఈ దిశగానే కదులుతూ ఈ అరేబియా సీస్లో అయితే కలిసిపోవడం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఇది మనకు ఈ రోజుకు సంబంధించినటువంటి weather report. ఈరోజు సాయంత్రం వరకు కూడా మ్యాక్సిమం ఈ వర్షాలు అనేటువంటివి కురుస్తూ ఉంటాయి. నేను ఏవైతే డిస్ట్రిక్ట్స్ చెప్పానో ఆ డిస్ట్రిక్ట్స్. ఓకేనా? ఇక నైట్కి వచ్చేసరికి కొంచెం వర్షపాతం అనేటువంటిది తగ్గుముఖం పడుతుంది. అంత ఎఫెక్ట్తో కూడుకునేటువంటి వర్షాలు పడవు, కురిస్తే జల్లులతో కూడుకునేటువంటి వర్షాలు అయితే పడవచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇకపోతే రేపు ఎర్లీ మార్నింగ్ కూడా మనకు వర్షపాతం అనేటువంటిది అయితే ఉండ ఉందన్నమాట కొన్ని కొన్ని జిల్లాల్లో ఇక్కడ చూడొచ్చు దానికి సంబంధించి. ఓకేనా? సో ఎర్లీ మార్నింగ్ అంటే మనకు రేపు పదిహారు పదహారో తారీఖున. ఓకేనా? ముఖ్యంగా వచ్చేసి ఈ యొక్క ఒంగోలు, నెల్లూరు, కావలి, కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, ఇటు సైడ్ వచ్చేసి తిరుపతి ఈ యొక్క జిల్లాల్లో కూడా మనకు పదహారో తారీఖున అంటే రేపు ఉదయం కూడా వర్షపాతం అనేటువంటిది కొంచెం ఎక్కువగా నమోదయ్యేందుకు అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. బట్ నేను ఆ రోజుకు సంబంధించి రేపటికి సంబంధించినటువంటి weather report అనేటువంటిది రేపటి వీడియోలో అయితే ఇంకొంచెం క్లియర్గా అయితే చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? సో ఓవరాల్గా వచ్చేసి ఈ రోజుకు ఈ రోజు మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ వరకు వర్షాలు అనేటువంటివి ఎక్కడెక్కడ ఎక్కువగా నమోదయ్యేందుకు అవకాశాలు అవకాశాలు అయితే ఉండొచ్చు. ఆ వివరాల గురించి మ్యాక్సిమం అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కమెంట్ సెక్షన్లో అయితే అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. Thanks for watching this one.